హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో మిల్ మేకర్తో మసాలా కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. రెస్టారెంట్ స్టైల్లో ఈరోజు మనం కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఇది చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి, రోటీలోకి, అదేవిధంగా జొన్న రొట్టెలోకి లేదా జీరా రైస్, బగారా రైస్కి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ టేస్టీ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక కప్పు మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వేడి వేడి నీళ్ళని ఈ మిల్ మేకర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయడం వల్ల మిల్ మేకర్ చక్కగా నాని మనకి మెత్తబడిపోతుందండి. 2-3 మినిట్స్ పాటు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలని ఈ విధంగా తుంచి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. మీరు స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోండి. ఇలా 4 పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక 5 బాదం పప్పులను వేస్తున్నాను. బాదం పప్పు ప్లేస్లో మీరు కావాలంటే జీడిపప్పులైనా వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్ల పల్లీలు, 1 స్పూన్ గసగసాలు చక్కగా వేయించుకొని దాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. తర్వాత 3 పండిన టమోటాలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అదేవిధంగా మీడియం సైజు ఉల్లిపాయలని 2 తీసుకొని ఈ విధంగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేసేసేయండి. తర్వాత ఇందులోకి 4 ఇలాచీలని వేస్తున్నాను. తర్వాత లవంగాలు ఒక 4 లేదా 5 లవంగాలను వేసుకుంటున్నాను. చిన్న దాల్చిన చెక్క ముక్కని వేసుకుంటున్నాను. ఈ విధంగా దాల్చిన చెక్కను వేసేసుకోండి. తర్వాత అల్లం కూడా ఇంత సైజు ముక్కను వేసేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలు కట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళేం పోయకుండా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలలో టమోటాల్లో ఉన్న నీరే దీనికి సరిపోతుంది, నీళ్ళేం పోయకండి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాస్త ఆయిల్ తక్కువగానే వేస్తున్నానండి. మామూలుగా రెస్టారెంట్స్లో కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటారు. 1 స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. ఇవంతా చక్కగా మెల్ట్ అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకోవాలి. తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని వేసుకోవాలి. 1 స్పూన్ వేస్తున్నాను. అన్నీ వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిల్ మేకర్ కూడా ఇవన్నీ పట్టేటట్టుగా ఇలా కాస్త వేయించినట్టుగా చేయాలి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేయండి. తర్వాత 2 నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు చూడండి చక్కగా వేగాయి కదా మిల్ మేకర్ కూడా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పేస్ట్ మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో కాస్త నీళ్ళని పోసుకొని మిగిలిన పేస్ట్ కూడా ఇందులోకి వేసేసేయండి. వేసి ఈ విధంగా బాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనము 1 స్పూన్ ధనియాల పొడి, అదేవిధంగా 1 స్పూన్ గరం మసాలా, తర్వాత కారం కొంచెం స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం చూసుకొని వేసుకోండి. తర్వాత బటర్ని వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేయండి. బటర్ లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఉంటే మాత్రం వేసుకోండి. టేస్ట్నెస్ అనేది కాస్త బాగుంటుంది. తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. మూత పెట్టి ఒక్క 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కాస్త కసూరి మేతిని వేసుకోండి. తర్వాత మూత పెట్టి ఈ ఫ్లేవర్ మొత్తం కర్రీకి పట్టేటట్టుగా ఉడకనివ్వండి. ఈ విధంగా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం పాలను పోస్తున్నానండి. ఒక చిన్న గ్లాస్ పాలను పోసుకుంటున్నాను. మీకు ఇంత జారుగా వద్దు, థిక్నెస్ కావాలంటే కొంచెం పాలు పోసుకొని కాస్త థిక్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా పాలను పోసుకున్నాం కదా, ఒక్కసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టి 2-3 నిమిషాల పాటు బాగా నూనె పైకి తేలే విధంగా మనకి వస్తే సరిపోతుంది. నేను కాస్త నూనె తక్కువగా వేసాను కాబట్టి మనకి లైట్గా అనిపిస్తుంది. కాకపోతే ఈ కర్రీస్కి మనకి బయట రెస్టారెంట్స్లో ఎక్కువగా నూనెను వేస్తారు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఈ విధంగా కలిపి మూత పెట్టేసుకోండి. కాస్త కర్రీ దగ్గర పడేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మూత పెడితే సరిపోతుంది. ఒక 2-3 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, మనకి కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అండ్ ఫైనల్లీ కొత్తిమీర తురుముని ఈ విధంగా గార్నిష్ చేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఏదైనా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో tasty meal maker curry ready. ఇది చపాతీలోకైనా, రోటీలోకైనా, పుల్కాలోకైనా, పూరీలోకైనా, అదేవిధంగా జొన్న రొట్టెలోకైనా, లేదా జీరా రైస్లోకైనా, బగారా రైస్లోకైనా సైడ్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.